ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. DAకు సంబంధించిన సమాచారం కోసం నాకు మెసేజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు ఇంకా ఎన్ని DAలు ఉద్యోగులకు అందాల్సి ఉంది, ప్రజెంట్ ఎంత DA నడుస్తుందని చెప్పేసి మనల్ని ఉద్యోగులు అడగడం జరిగింది మెయిల్ ద్వారా. సో వాళ్ళొకసారి మళ్ళొకసారి వాళ్ళ గురించి వీడియో చేస్తున్నా. సెంట్రల్ DA వచ్చేసి జనవరి 2024 రీసెంట్గానే 4% కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో దాంతో మనకు మొత్తం 4 DAలు అయితే పెండింగ్లో ఉన్నాయి. అది వచ్చేసి ఇటు చూసినట్లయితే, it will be announced by Union Cabinet in this month February 2024 in view of ensuing Lok Sabha elections in summer 2024. So వాళ్ళైతే ఇవ్వడం జరిగింది లోక్సభ ఎలక్షన్స్ ముందే. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ స్టేట్ సంబంధించి DA ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి. ప్రజెంట్ DA వచ్చేసి జనవరి 2022కు సంబంధించింది 22.75, 22.75. Next new state DA అంటే మనకు అన్ని DAలు ఇస్తే ప్రజెంట్ ఎంత ఉంటుందంటే 37.31 ఉంటుంది. కానీ 22.75 మనకు నడుస్తూ ఉంది. సో ఎన్ని DAలు అంటే ఇక్కడ చూసినట్లయితే జూలై 2022, జనవరి 2023, జూలై 2023, జనవరి 2024, 4 DAలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో ఈ 4 DAలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే 4 DAలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో అంటే దాదాపుగా ఒకసారి చూసినట్లయితే 37 22 అంటే దాదాపు 14 పాయింట్ చేంజ్, అంటే 14.45%, 56% చేంజ్ DAలు అయితే పెండింగ్లో ఉన్నాయి. సో ఇది దీనికి సంబంధించిన సమాచారం. సో మన ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.